అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నుంచి అయితే కార్తీక మాసం కదా, త్వరగానే అందరూ లేచి దీపాలు అయితే పెడతారు. ఇదిగోండి, నేనైతే ఫోర్ థర్టీకి అయితే లేచాను. అంటే ఫోర్కే లేచాను. ఇంట్లో కొంచెం పనులు ఉంటాయి కదా, కాలకృత్యాలన్నీ తీర్చుకున్నాను. ఇదిగోండి, ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇల్లు తుడిచిన తర్వాత స్నానం చేసుకుని రావాలి. మీలో ఎంతమంది కార్తీక మాసం చేస్తున్నారన్నది కామెంట్ చేయండి. నాకు అన్ని మాసాల్లో కన్నా కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. చాలా బాగుంటుంది కదా. ఉదయాన్నే దీపాలు అయిపోతాయి చక్కగాని, పనులు కూడా ఫాస్ట్గా అయిపోతాయి. వీడియోలోని కార్తీక పురాణం కూడా చదువుతాను, చక్కగా వినండి. ఇదిగోండి, ఇల్లు మొత్తం అయితే తుడిచేశాను. పూజకి కొన్ని వస్తువులు అయితే ముందుగా అయితే సిద్ధం చేసుకోవాలి. అంటే ఒత్తులు నానబెట్టుకోవడం, పీటకి పసుపు రాసుకోవడం అలాగైతేని. ఇదిగోండి, వా నెయ్యినైతే డబల్ బాయిలింగ్ చేస్తున్నాను. నెయ్యి అయితే కరుగుతుంది. నేను ఈ రకరకాల ఒత్తులు అయితే చేశాను. ఇవైతే వంద ఒత్తులండి, వంద పోగులు. ఇది మూడు వందల అరవై ఐదు కట్ట. ఇది ఇదేమో కమలొత్తులు. కమలొత్తులు మన ఛానల్లో అయితే ఉంటుంది, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. కమలొత్తులు, మారేడు దళాలుని. ఇదిగోండి, ఈ ఒత్తులన్నింటిని తడుపుదామని చెప్పి తీసుకున్నాను. ముందుగా అయితే వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసి, ఇదిగోండి నెయ్యి అయితే వెచ్చపెట్టుకున్నాను కదా, ఈ నెయ్యి వేసి నానబెట్టుకోవాలి. ముందుగా అయితే నానబెట్టుకుంటే ఇవి బాగా నానతాయి కాబట్టి వెలగడానికి చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కర్పూరం కూడా వేయండి, వేస్తే బాగా అయితే వెలుగుతాయి. వీటిని అయితే నానబెట్టి పక్కనైతే ఉంచాను. మనం ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టాలి కాబట్టి ఒక పీట అయితే తీసుకున్నాను. ఈ పీటకి ఇప్పుడు పసుపు రాస్తున్నాను. ఒకసారి అయితే కడిగేసాను. కడిగిన తర్వాత ఆరిపోయింది. ఇప్పుడు దీనికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాలి. అయితే కొంచెం పసుపు తీసుకుని కొంచెం వాటర్తో పీట అంతా రాయాలి. ఇలా రాసిన తర్వాత పద్మాలది ఇదైతే దొరుకుతుంది. దీంట్లోని కొంచెం వరిపిండి అయితే వేసాను. ఇప్పుడు ఈ పీట మీద పదమూడు పద్మాలు అయితే వెయ్యాలి. అంటే మా అత్తయ్య గారు అయితే నాకు ఈ విధంగానే చెప్పారు, నేనైతే ఈ విధంగానే చేస్తాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే పాటిస్తారు, మాకైతే ఈ విధంగా అయితే చేస్తాము. మా పద్ధతులు అయితే చెప్తున్నాను, వేరే వాళ్ళ పద్ధతి అయితే నాకు తెలియదు. ఇలా పదమూడు పద్మాలు అయితే వెయ్యాలి. ఇలా వేసిన తర్వాత మనకి అచ్చులు అయితే దొరుకుతాయి, శంకు, చక్రం, పాదాలు. ఇప్పుడైతే అచ్చులు వెయ్యాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పాదాల అచ్చులు ఉన్నాయి కదా, అందులో అయితే కొంచెం వరిపిండి అయితే వేసాను. వేసి జస్ట్ ఇలా అంటే చాలు, పాదాలు అయితే చూడండి ఎంత బాగా పడ్డాయో. ఇప్పుడు శంకుం అయితే వేసాను, తర్వాత చక్రం కూడా అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే అచ్చులు మన దగ్గర ఉంటే చక్కగా అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నిటికి పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి బొట్టులు.
ఇప్పుడు ఇక్కడ పెట్టిన వాటిలన్నిటికీ అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఇప్పుడు పీట చుట్టూ బొట్లు అయితే పెట్టుకోవాలి. కుంకుమ వరిపిండి బొట్లు అయితే పెడుతున్నాను. ఈ విధంగా అయితే ముందుగా అయితే పీటనైతే రెడీ చేసుకోవాలి. దీపం పెట్టడానికి అయితే పీట అయితే రెడీ అయిపోయింది. ఈ కార్తీక మాసంలో ముందుగా మనము ఏమేమి రెడీ చేసుకోవాలి అంటే పూజకి కావాల్సిన వస్తువులన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకోవాలి. ముందుగా అయితే అక్షింతలు అయితే కలుపుతున్నాను. ఇగోండి, కొంచెం బియ్యం అయితే తీసుకుని అందులో కొంచెం పసుపు కొంచెం నెయ్యి వెయ్యాలి. ఈ అక్షింతలు చేసినప్పుడు అంటే తయారు చేసుకున్నప్పుడు ఇందులోని బయట మనకి కోటా బియ్యం ఉంటాయి కదా, అవి అయితే వేయకండి. ఎందుకంటే అందులో కొన్ని బియ్యం గింజలు అయితే కొంచెం కొంచెం పగిలైతే ఉంటాయి. అటువంటి బియ్యము మనము అక్షింతల కింద వాడకూడదు. మనం మంచి బియ్యం భోజనానికి వాడుకుంటాం కదా, అంటే విరగని బియ్యం ఉంటాయి, ఆ బియ్యం మాత్రమే ఈ అక్షింతలకి పనికొస్తాయి. నాకు కూడా తెలుసు, అదే చెప్తున్నాను మీకు. మీకు ఈ విషయం తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇది మొత్తం అంతా కలిపేశాను. కలిపేసి ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే ఉంచుతున్నాను. ముందుగా అయితే ఇటువంటి బాక్స్ ఉంటుంది కదా, పసుపు కుంకుమ బాక్సు. ఈ బాక్స్ని అయితే కడిగి ఉంచాలి. మనం డైలీ మన తులసం దగ్గర దీపం పెట్టడానికి, తర్వాత గుడికి వెళ్ళడానికి అయితే ఇవన్నీ అయితే సిద్ధం చేసుకోవాలి. ముందుగా అయితే మంగళకరమైంది కాబట్టి పసుపు అయితే వేస్తున్నాను. ఒక్కొక్క బాక్స్లోని ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. కుంకుమ అయితే వేస్తున్నాను. మనకి పూజకి కావాల్సిన వస్తువులన్నీ అయితే ఒక దగ్గర అయితే పెట్టుకోవాలి. చూడండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరము. మనం అక్కడ దీపం పెట్టడానికి, దీపం పెట్టిన తర్వాత నైవేద్యం కోసం పటికి పందారు చిప్సు, అలాగే కొన్ని చెక్కలు కూడా పెట్టాను. ఆ మధ్యలో ఒకటైతే ఖాళీగా ఉంది, అందులో అయితే వరిపిండి వేయాలి. కానీ వరిపిండి నా దగ్గర ఆల్రెడీ పద్మంది ఉంది కదా, అదైతే పట్టుకెళ్తాను, అందుకే అందులో ఏం వేయలేదు. అందులో అయితే చిల్లర డబ్బులు అయితే వేస్తాను. మనకి కార్తీక మాసంలో కంపల్సరీగా మనకి అవసరమైంది ఏంటి అంటే అరటి దవ్వండి. అరటి చెట్టు నుంచి అయితే ఇది తీసుకొచ్చాను. వీటిని అయితే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ముక్క అయితే కట్ చేసుకోవాలి. ఇది దీపం వదలడానికి పనికొస్తుంది కదా. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ అరటి దవ్వలోని మీరు దీపాలు వదిలేరా? వదిలితే కనుక కామెంట్ చేయండి. నాకైతే ఈ చిన్న ముక్క చాలు, అందుకే చిన్న ముక్క అయితే కట్ చేస్తున్నాను. దీంట్లోని ఒత్తులు నిలబెట్టుకుని ఉంచితే కనుక అదైతే ఆ విధంగా అయితే ఉంటుంది. ఇంకొక ముక్క గుడికి పట్టుకెళ్ళడం కోసం అదైతే కట్ చేస్తున్నాను. ఈ ముక్క అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వదలడానికి ఈ ముక్క అయితే కట్ చేశాను. మిగిలిన ఆ ముక్క ఉంది కదా, మనం గుడికి వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడానికి పనికొస్తుందని దాన్ని అయితే పక్కనైతే ఉంచాను. ఇప్పుడు ఇదిగోండి, వీటిల్లో అయితే ఒత్తులు అయితే నానబెట్టాం కదా ఇందాక, వీటిని ఇందులో అయితే నుంచోబెట్టాలి.
నైటు ఈ విధంగా నుంచోబెట్టి ఉంచితే కనుక అదైతే అలా స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇదిగోండి మూడు వందల అరవై ఐదు కట్ట అయితే ఒక చిన్న దాంట్లో అయితే పెట్టాను. ఇందులో అయితే మూడు ఒత్తులు అయితే పెట్టాను. ఇవైతే కమలొత్తులు, అందుకే సింగిల్ ఒత్తులు అయితే పెట్టాను. పూజకి కావాల్సినవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని చక్కగా అయితే పట్టుకుని వెళ్తే ఈజీగా అయితే పూజ చేసుకోవచ్చు కదా. ఇదిగోండి పెట్టిన దీపాలను అయితే పెట్టాను. తర్వాత పసుపు కుంకుమ బాక్స్ అయితే పెట్టాను. అలాగే అగరబత్తి, అక్కడ మనం గంట కొడతాం కదా తులసమ్మ దగ్గర, గంట కొట్టడానికి గంట, ఇంకా ఊదొత్తి స్టాండ్ ఉంటుంది, ఆ ఊదొత్తి స్టాండు, హారతి ఇవ్వడానికి హారతి, ఇవన్నీ అయితే ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి తులసమ్మ దగ్గర దీపానికి అయితే వచ్చాను. రెండు దీపాలు అయితే అమర్చుకున్నాను. ఈరోజు పాడ్యం కదా, ఫస్ట్ రోజు కాబట్టి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. అలాగే నైవేద్యానికి అరటి పండ్లు, తర్వాత పటికి పంచదార చిప్స్ అయితే పెట్టాను. అయితే దీపారాధన అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలాగా దీపం పెట్టినప్పుడు కార్తీక దామోదరుని కూడా తలుచుకోవాలి. తలుచుకుంటూ దీపం అయితే వెలిగించాలి. ఇదిగోండి తులసమ్మ దగ్గర అయితే దీపం స్టార్ట్ చేశాను. గాలి అయితే ఫుల్గా అయితే వేస్తుంది, అస్సలు అయితే ఆగట్లేదు. అందుకోసం అడ్డుగా ఒక ప్లాంక్ ఉంది, ప్లాంక్ అయితే పెట్టాను. అలాగే ఇంకొకటి ఈ రాయి అయితే ఉంది, ఆ రాయి కూడా అడ్డుగా పెట్టాను. తర్వాత దీపాలు అయితే చాలా బాగా వెలిగాయి. నేనైతే ఫైవ్కి అయితే వెలిగించాను, సెవెన్ దాకా అయితే వెలిగాయి, చాలా బాగా వెలిగాయి. ఇదిగోండి దీపం వెలిగించాను కదా, వీటికి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే మనము తులసమ్మకి అయితే పూజ చేసుకోవాలి. పువ్వు, కుంకుమ, పువ్వులు, ఇలాగా నీళ్ళు ఇవన్నీ అయితే సమర్పించాలి. తర్వాత పువ్వులు కూడా అయితే పేర్చాను. ఇప్పుడు మనము తెప్పలు వదలడానికి మనం ఎప్పుడూ ఎక్కడ ఎప్పుడైనా సరే పాత రోజుల్లో కాలువల దగ్గరికి అయితే వెళ్ళేవారు, లేదంటే నది దగ్గరికి వెళ్ళేవారు. మనకి ఇటువంటిది అవైలబుల్ లేనప్పుడు మన ఇంట్లో చక్కగా ఒక ప్లేట్లో అయితే వాటర్ వేసుకుని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు.
ముందుగా మనము అరటి దవ్వలో పెట్టుకున్న ఒత్తులను అయితే వెలిగించుకుంటున్నాను. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు కట్ట కూడా అయితే వెలిగించుకోవాలి. ఇలా వెలిగించి ఈ వాటర్లో అయితే వదిలి మనము నదిలో వదిలినట్టు భావించుకోవాలి. ఈ ప్లేట్లోని పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేసి పువ్వులు వేసి దండం అయితే పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాను. తర్వాత అదేవిధంగా హారతి కూడా అయితే ఇచ్చాను.
అయితే చాలా బాగా చాలా సింపుల్గా అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి దండం పెట్టుకోండి. ఇదిగోండి భలే వెలుగుతున్నాయి కదా దీపాలు. లైట్ ఆపి కూడా చూస్తే భలే ఉంటుంది, అందుకే లైట్ ఆపాను. లైట్ ఆపి వీడియో అయితే తీసాను. చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పూజ అయిపోయింది. ఇప్పుడైతే లోపలైతే దీపం పెట్టడానికి అయితే వెళ్తున్నాను. ఈ కార్తీక మాసంలో ముందుగా అయితే మనము బయట అయితే పూజ చేసుకోవాలి, తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి.
ఇదిగోండి దీపారాధన అయితే అవుతుంది. దీపం వెలిగించిన తర్వాత శివుడు అష్టోత్తరం అయితే చదువుతున్నాను. నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా. పూజ అయితే చాలా బాగా జరిగింది.
స్తోత్రం అది చదివిన తర్వాత ఇదిగోండి నైవేద్యం అయితే చూపించాను. ఇదిగోండి హారతి అయితే ఇస్తున్నాను. మీరు కూడా ఒకసారి అయితే హారతి తీసుకోండి.
ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. కానీ ఇక్కడ వాయిస్ అయితే కార్తీక పురాణం అయితే చదువుతాను. ఎందుకంటే నాతో పాటు మీరు కూడా వింటారని చెప్పి నాకు చదవడం అయితే అయిపోతుంది, మీకు కూడా వినడం అయితే అవుతుంది. ఇదిగోండి ఇప్పుడైతే కార్తీక పురాణం మొదటి అధ్యాయం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముప్పై రోజులు ముప్పై కథలు అయితే ఉంటాయి. ఒకటవ అధ్యాయం అయితే ఇప్పుడైతే చదువుతున్నాను. కార్తీక మహత్యము గురించి జనకుడుకు ప్రెస్నుచుట. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండమందులి ఆచార్యవర్తమందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో నొక ఆశ్రమము నిర్మించుకుని సకల పురాణములు పుణ్యచరిత్రములు వారికి వినిపించనను సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురు గురుతుల్యుడను సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణేతిహాసములు వేద వేదాంగములు రహస్యములను సంగ్రహించగా గ్రహించినారుము. కార్తీక మాస మహత్యం కూడా వివరించి దాని ఫలం తెలపగోరుచుంటిమని తమరా వ్రతము వివరించవలసిందని కోరిరి. అంత నా సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధంగా నా కథను వినవించెను వినిపించెను. అట్టి పురాణ కథను మీకు కూడా తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగటియే గాక వారు ఇహమందును పరమందును సకల ఐశ్వర్యములతో తులతూగుతురు. కావున శ్రద్ధగా ఆలకింపనట్లు చెప్పుచున్నాను.
పూర్వము ఒక దినంబున పార్వతీ పరమేశ్వరులు పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహ విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగలసిన శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరించబడినయగు వ్రతము వివరించుడని కోరెను. అంతటా మహేశుడు మందహాస్యమొనరించి, దేవి, నీవు అడుగుచున్నావు వ్రతము స్కాందపురాణంలో చెప్పబడింది. దాన్నిప్పుడు వివరించెదను. దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాందపురాణంలో చెప్పబడి ఉన్నది. దాన్నిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలేశుడగు జనక మహారాజుకు వివరించబోచున్నాడు. చూడుమా మిథిలా నగరం వైపు అని మిథిలా నగరం వైపు చూపించెను. అట మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాలు కడిగి ఆ జలమును శిరసుపై జల్లుకుని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరం, నా దేశము, నా ప్రజలు పవిత్రమైతిమి.
తమ పాదధూళిచే నా గ్రే నా గృహము పవిత్రమైనది. తమ రిటకేలా వచ్చితిరి? సెలవు సెలవొసంగుని వేడుకొనెను. అందులక వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయదలిచి పెట్టితిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము ఉన్నడిన క్రతువు ప్రారంభమవుతునని నిశ్చయించుకుని ఇట్లా వచ్చితిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమా, అట్లచే ఇత్తును, స్వీకరింపుడు. కాని చిరకాలం నుండి నాకొక సందేహం గలదు. తమ బోటి దైవజ్ఞులనడిగిన సంశయం తీర్చుకోదలిచిందని నా అదృష్టం కొలది ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరంలో గల మాసములలో గల కొలది ఈ అవకాశం దొరికినది. గురువు రత్న, సంవత్సరంలో మాసములలో కార్తీక మాసం ఏలంత పవిత్రమైనది? ఆ వ్రతం ఆ కార్తీక మాసం గొప్పదనం ఏమి అని సంశయం నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము కార్తీక మాస మహత్యం గురించి వివరించవలసిందని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నేను చెప్పబోయే వ్రతం సకల మానవులను ఆచరించదలసినదని, సకల పాపహరమైనదని అయి ఉన్నది. ఈ కార్తీక మాసంలో హరిహర స్వరూపము. ఈ మాసం నంద చరించు వ్రతం యొక్క ఫలము మితమని చెప్పదలసింది కాదు. వినుట కూడా నానంద ఆనందకరమైనది. అంతియే గాక వినినంత మాత్రమునే ఎట్ట నరకబాధములు లేక ఇహమందును పరమందును సౌఖ్యంగా పొందగలరు. నీ బోటి స సజ్జనులు కూడా ఈ కథను గురించి అడిగి తెలుసుకోవలసిన ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుము అని ఇట్లు చెప్పుచుండెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట. ఓ ముదిలి ఓ మిథిలేశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసువానిడైనను ఉచ్చ నీచ అనే భేదములు లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశియందుండగనుక వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మములు దేవతా పూజలు చేసినచో దానివల్ల అగణిత పుణ్యఫలము లభించును. కార్తీకం ప్రారంభం నుండి ఇట్లా చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించవలెను. ముందుగా కార్తీక మాసములో అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకము రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతం ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినములో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణుడుకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకుని మరలా నీటిని మునిగి సూర్యభగవానుడికి అర్ఘ్యం ప్రదాన మొస మొగ మొసగించి పితృదేవతలకు క్రమ ప్రకారం తర్పణలు నొనరించి గట్టుపైన మూడు దోసిళ్ళు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొన్నగు నదులు ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలం కలుగును. తడి బట్టలు వీడి మడబ మడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్యం ధూపం, దీపం, నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని గంధములను తీసి భ భగవంతునకు సమర్పించవలెను. తాను బొట్టు పెట్టుకున్న పిమ్మట అతిథి అభా అభాగ్యులకు పూజించి వారికి ప్రసాదం మిడి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదట్లో కానీ కూర్చుని కార్తీక పురాణం చదవవలెను. ఆ సాయంకాలం సంధ్యావందనం ఆచరించి శివాలయందు కానీ విష్ణాలయందు కానీ లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తి బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తరువాత తాను భుజించవలెను. మర్నాడు ముష్టాన్నంతో భూతతృప్తి చేయవలెను. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందు ప్రస్తుత జన్మయందు చేసిన పాపములు పోయి మోక్షం పొందగలరు. ఈ వ్రతం చేయుటకు అవకాశం లేనివారు వ్రతం చేసిన వారిని చూచి నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలం దక్కును. ప్రథమోధ్యాయం అంటే మొదటి రోజు పారాయణం సమాప్తం. నేను ఇలాగా ఎన్ని సంవత్సరాల నుంచో వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ చేద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఇన్ని సంవత్సరాలకైతే అంటే ఒక సంవత్సరం తర్వాత ఈ కార్తీక మాసానికైతే నాకు ఈ విధంగా పురాణం చదివి మీకు వినిపించాలని అనుకున్నాను. నా కోరిక ఇప్పుడైతే నెరవేరింది. ఇలాగే ముప్పై రోజులు చక్కగా కార్తీక పురాణం అయితే మీకు చదివి వినిపించాలి అని అనుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల చక్కగా ముప్పై రోజులు పూజ అయితే చేసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కార్తీక పురాణం ఎప్పుడైనా విన్నారా? వింటే కనుక కామెంట్ చేయండి. ప్రతిరోజు కార్తీక పురాణం చదవండి, లేదు అంటే వినండి. మీరు కార్తీక మాసం చేసినా చేయకపోయినా చేసిన వాళ్ళని చూసి నమస్కరించుకుంటే వాళ్ళు చేసిన పుణ్యం అంటే వాళ్ళు చేసిన పూజ అది మనకైతే కలుగుతుంది. వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనుకునే అలా అనుకుంటే మనం చేసిన పుణ్యం కూడా పోతుంది. చక్కగా ఎవరైనా చేస్తున్నారంటే ఆహా చేస్తున్నారా, చాలా బాగా చేస్తున్నారని చెప్పి మనమైతే సంతోషపడాలి. ఈ కార్తీక మాసంలో చక్కగా అయితే శివకేశవుల్ని విభేదం లేకుండా చక్కగా అయితే పూజించాలి. నా పూజ అయితే అయిపోయింది. ఇగోండి వంట కూడా అయితే అవుతుంది. ఈరోజు బీరకాయ పచ్చడి అయితే చేశాను. ఈ పదిహేను రోజులు అంటే ఈ నెల రోజులు ఉల్లిపాయ అయితే తినరు, కానీ నేను పదిహేను రోజులు క్రమం తప్పకుండా అయితే చేస్తాను. ఈరోజు అయితే బీరకాయ పచ్చడి చేశాను. అదేవిధంగా టమాటా పప్పు, ఇడ్లీ అయితే పెట్టాను. దాంట్లో కొబ్బరి చట్నీ అయితే చేశాను. ఇదిగోండి పోపు అయితే వేగుతుంది చట్నీలోకి.
ఇది అంతా అయిపోయిన తర్వాత మా పాపకైతే పెట్టేశాను, తనైతే వెళ్ళిపోయింది. మా హస్బెండ్ క్యారేజ్ కూడా కట్టేసిన తర్వాత చక్కగా శివాలయానికి అయితే వెళ్ళాను. చక్కగా దీపం పెట్టుకుని ఆ పరమేశ్వరుని పంచామృతాలతో అభిషేకం చేసుకుని అయితే వచ్చాను. చాలా బాగా జరిగింది దర్శనము. ఇదిగోండి టీ కూడా అయితే తాగేశాను. ఇదిగోండి పచ్చడి కూడా ఆడాలి కదా, అదైతే ఆడేశాను. ఈరోజు పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంతకీ మీరు పూజ చేసుకున్నారా? చేసుకుంటే కనుక కామెంట్ చేయండి. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను. ఇడ్లీతో పాటు కొబ్బరికాయ చట్నీ అయితే చేశాను. చాలా బాగుంది. ఇది మా పాప ప్లేట్ అండి. నేనైతే గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే తింటాను. తర్వాత అయితే వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇదిగోండి బీరకాయ పచ్చడి చేశాను కదా, పచ్చడికైతే పోపు వేస్తున్నాను. ఈ విధంగా నా మొదటి రోజు పూజ అయితే పూర్తయింది. చాలా బాగా జరిగింది. అలాగే పురాణ పఠనం కూడా చక్కగా అయితే చేశాను. ఇంతకీ మీరు పురాణ పఠనం విన్నారా? అంటే కార్తీక పురాణం అయితే ప్రతిరోజు వింటారా? వింటే కనుక కామెంట్ చేయండి. చక్కగా మనకి ఆన్లైన్లో చాలామంది అయితే చెప్తున్నారు. ఆన్ చేసుకుని ఉంటే చాలు, చక్కగా అయితే మనం వినొచ్చు. చదవాల్సిన అవసరం లేదు. చదువుకుందాము అనుకున్న వాళ్ళైతే చదువుకోవచ్చు. లేదు అంటే చక్కగా ఒకసారి ఆన్ చేసుకుని వదిలేసుకుంటే చక్కగా అయితే మనకి ఇవైతే వినడానికి అయితే అవుతుంది. ఈరోజు నా మొదటి రోజు అధ్యాయం అయితే పూర్తయింది.